Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్ను పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో డైలీ ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఎన్నో జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు అప్డేట్స్ చూస్తే ముందుగా మరి మన ఛానల్లో ఏ అప్డేట్ అయినా ముందుగా గ్రూప్స్ రిలేటెడ్ న్యూస్తో ప్రారంభం కావడం జరుగుతుంది. ఈరోజు కూడా గ్రూప్ వన్కి సంబంధించి వచ్చినటువంటి న్యూస్తో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ను మనం ప్రారంభిద్దాం. గ్రూప్ వన్కి సంబంధించి జనరల్ ఎస్ఏలో టాపర్ను దాటేసి నాన్ తెలుగు మీడియం అభ్యర్థికి ninety seven point five marks, టాపర్కు వచ్చింది అరవై ఐదు పాయింట్ ఐదు మార్కులే. ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ లీలలు ఇంతింత కాదయా, టాపర్కు వచ్చింది sixty five point five marks. మరి పేపర్ల మూల్యాంకనంలో మరో విచిత్రం, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం, వెలుగు చూస్తున్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ లోపాలు మనకు నమస్తే తెలంగాణలో కవర్ చేయడం జరిగింది news. T G P S C group one mains మూల్యాంకనంలో ఒక్కొక్కటి చొప్పున లోపాలు వెలుగు చూస్తున్నాయి. జనరల్ ఎస్ఏ పేపర్లో టాపర్కు మించి ఓ అభ్యర్థికి మార్కులు వేసిన గుట్టు తాజాగా బయటపడింది. ఆ అభ్యర్థి కూడా తెలుగు మీడియం అభ్యర్థి కాకపోవడం గమనార్హం. గ్రూప్ వన్లో జనరల్ ఎస్ఏలో జనరల్ ఎస్ఏ పేపర్లో మొత్తం మూడు సెక్షన్లు ఉండగా ఒక్కొక్క సెక్షన్కు మొత్తం మరి మూడు ప్రశ్నలు చొప్పున జనరల్ ఎస్ఏ పేపర్లో మూడు సెక్షన్లో ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఆరు కాదండి, సెక్షన్కు మూడు క్వశ్చన్స్ ఉంటాయి, తొమ్మిది ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు యాభై మార్కులు ఉంటాయి. అభ్యర్థులు ప్రతి సెక్షన్ నుంచి ఒక ప్రశ్నను రాయాలి. మొత్తానికి మూడు ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. ప్రతి ప్రశ్నకు యాభై మార్కులు ఉంటాయి. మరి ఒక ప్రశ్న రాయడానికి గంట సమయం పడుతుంది. సివిల్స్ రాసిన వారు కూడా ఈ పేపర్ అంటేనే టెన్షన్ పడతారు. ఈ పేపర్లో ఎక్కువలో ఎక్కువగా అరవై మార్కులు దాటడమే గగనం. అలాంటి పేపర్లో నాన్ తెలుగు మీడియం అభ్యర్థికి ఏకంగా నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ మార్కులు వేశారు, అంటే ఉర్దూ మీడియం అభ్యర్థికి. గ్రూప్ వన్ మెయిన్స్ స్టేట్ టాపర్కు వచ్చిన మార్కులు నూట యాభైకి అరవై ఐదు పాయింట్ ఐదు మార్కులు. ఇక్కడ ఇంకొక విషయం, స్టేట్ టాపర్కు ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి. ఇప్పుడు జనరల్ ఎస్ఏలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చాయి. అంటే మిగతా సబ్జెక్టులలో ఎంత భారీగా మార్కులు వచ్చాయో ఒకసారి అర్థం చేసుకోండి. మరి అదే తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులకు అంత అంత స్కోర్లు దరిదాపులో రాలేదు. కనీసం ఆ దరిదాపులో యాభై మార్కుల వరకు, యాభై మార్కుల దరిదాపులో కూడా అంత తెలుగు మీడియం అభ్యర్థులకు మార్కులు వేయలే. ఎంత అన్యాయం తెలుగు మీడియం వాళ్ళకు.
కానీ ఆ తెలుగు మీడియం కాని అభ్యర్థి ఏకంగా ninety seven point five five మార్కులు వచ్చాయి. అనధికారిక సమాచారం మేరకు జనరల్ ఎస్ఏ పేపర్లో ఇవే అత్యధిక మార్కులు. మరీ విశేషం ఏమిటంటే సదరు అభ్యర్థికి ఆరు పేపర్లలో వచ్చిన మార్కులతో పోలిస్తే జనరల్ ఎస్ఏలోనే అత్యధికంగా మార్కులు వచ్చాయి. మిగతా ఏ పేపర్లో కూడా తొంభై మార్కులు దాటలేదు. స్టేట్ టాపర్ కంటే సదరు అభ్యర్థికి ఒకే పేపర్లో thirty one point five marks అత్యధికంగా రావడం గమనార్హం. సివిల్స్లో సాధ్యం కాని మార్కులు గ్రూప్ వన్లో ఎలా సాధ్యమని, మరీ ముఖ్యంగా స్టేట్ టాపర్ కన్నా ఎక్కువ మార్కులు ఎలా వచ్చాయని తోటి అభ్యర్థులే ప్రశ్నిస్తున్నారు. ఇలా రావడం వెనక ఏదో లోగుట్టు ఉన్నదని అభ్యర్థులు అనుమానిస్తున్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనంలో లోపాలున్నాయనడానికి ఇదే నిదర్శనమని పలువురు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. అసలు పూర్తిగా అన్ని పేపర్లు టోటల్ మళ్ళీ జీరో నుంచి కంప్లీట్గా రీఎవాల్యుయేషన్ చేయాలి. అప్పుడు వీళ్ళందరికీ ఏ విధంగా మార్కులు వస్తాయో మళ్ళీ అప్పుడు టాలీ చేయాలి, అప్పుడు తెలుస్తుంది. తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థి హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఓ అకాడమీలో కోచింగ్తో పాటు ప్రాక్టీస్ కోసం టెస్ట్ సిరీస్ తీసుకున్నది. అకాడమీలో రోజు యాభైకి పైగా అభ్యర్థులు టెస్ట్ సిరీస్ రాసేవారు. రోజు ఆ మహిళా అభ్యర్థికి పది పదిహేను మార్కులు కాదు పది మార్కులు పది మార్కుల ప్రశ్నకు ఆరు మార్కులు వచ్చేవి. అదే కోచింగ్ సెంటర్లోని మిగతా వారికి మూడు మార్కులకు మించకపోయేవి. ఇలా నాలుగు నెలల పాటు సాగింది. నాలుగు నెలల పాటు జరిగిన తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను సదరు అభ్యర్థి తెలుగు మీడియంలో మరియు మిగతా అభ్యర్థులంతా ఇంగ్లీష్ మీడియంలో రాశారు. తీరా మెయిన్స్ జీఆర్ఎల్ను చూస్తే అవాక్కవడం సదరు తెలుగు మీడియం అభ్యర్థి వంతైంది. తెలుగులో పరీక్ష రాసిన అభ్యర్థి యొక్క జీఆర్ఎల్ ర్యాంకు మూడు వేల లోపుంటే ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారేమో మూడు వందల లోపు ర్యాంకులో ఉన్నారు. తెలుగులో మెయిన్స్లు రాయడమే ఆ అభ్యర్థి చేసిన తప్పయింది. ఇలాంటి ఉదాహరణలు అనేకం ఉన్నాయి. గ్రూప్ వన్ మెయిన్స్ను తెలుగు మీడియంలో రాసిన వారికి అన్యాయం జరిగిందని, ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి ఎక్కువ మార్కులు వేశారని వారంతా వాదిస్తున్నారు. మరి తే ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి టెన్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ వేయడం, తెలుగులో రాసిన వారికి ఫోర్ లేదా ఫైవ్ మార్క్స్ వేయడం వల్ల మరి బోత్ మీడియాల మధ్య వేరియేషన్ అనేది దాదాపు వంద నూట యాభై మార్కుల వేరియేషన్ ఉండడం అత్యంత దారుణంగా అభ్యర్థులు, తెలుగు మీడియం అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉత్తుత్తి మార్కులు వేశారా? గ్రూప్ వన్ జీఆర్ఎల్ను పరిశీలిస్తే అనేక లోపాలు బయటపడుతున్నాయి. ఒకరికో ఇద్దరికో ఒకే మార్కులు రావడం సహజం. కానీ గ్రూప్ వన్లో పద్నాలుగు వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులకు ఒకే స్థాయి మార్కులు వచ్చాయి. వీరిలో పక్కనే పరీక్షలు రాసిన వారు, బెంచి విడిచి మరో బెంచీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరీ ముఖ్యంగా పక్కపక్క బెంచీలో ఉన్న వారికి సేమ్ మార్కులు వచ్చాయి. మధ్యలో ఒకరిని వదిలి ఒకరు ఒకరిని వదిలి ముందు వెనుక ఉన్న వాళ్లకు కూడా ఒకే మార్కులు వచ్చాయి. మధ్యలో ఇద్దరిని తప్పించి సేమ్ మార్కులు వచ్చిన వారు, మధ్యలో ముగ్గురిని తప్పించి నలుగురిని తప్పించి ఒకే మార్కులు వచ్చిన వాళ్ళు అనేకం. నిజంగా వాళ్ళు పేపర్లు దిద్దారా లేదా ఉత్తుత్తిగానే మార్కులు వేశారా అన్న భావన కలిగేలా పలు మార్కు పలువురి మార్కులు ఉండడం గమనార్హం. ఒక సెంటర్లో నలభై ఒక్క మందిలో ఇరవై మంది అభ్యర్థులకు నాలుగు వందలకు పైగా మార్కులు వచ్చాయి. దీన్ని బట్టి చూస్తే వరుసపెట్టి మార్కులు వేసినట్టుగా అనిపిస్తుంది. ఒకే తరహా మార్కులు రావడం ఎలా సాధ్యమని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ లెక్కన గ్రూప్ వన్ మెయిన్స్ జవాబుపత్రాలను నిజంగానే మూల్యాంకనం చేశారా లేదా మూల్యాంకనం చేయకుండా మార్కులు వేశారా అని అభ్యర్థులు ప్రశ్నిస్తూ ఉన్నారని మరి చాలా క్లియర్గా ఇక్కడ నమస్తే తెలంగాణలో గ్రూప్ వన్ ఎవాల్యుయేషన్లో లోపాలను మరి బహిర్గతం చేస్తూ వార్త రాయడం జరిగింది. ఇక్కడ అభ్యర్థుల వరుసలు చూడండి. పక్క పక్కనున్న వాళ్లకు మధ్యలో ఒకరు తప్ప అభ్యర్థుల సంఖ్య ఆరు వందల యాభై నాలుగు. ముందు వెనుక అంటే సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళది ఇది ఆరు వందల యాభై నాలుగు మందికి సేమ్ మార్క్స్ వచ్చినాయి. పక్క పక్క వాళ్ళు మధ్యలో ఒకరు అంటే ఇప్పుడు ఒకటి తర్వాత రెండు మిస్ మిస్ అయ్యి మూడు అట్లా ఉంటే ముందు వెనుక గల వాళ్ళు ఏడు వందల రెండు, మధ్యలో ఇద్దరు తప్పిన ఇద్దరు త తప్ప సిక్స్టీ ఫోర్, మధ్యలో ముగ్గురిని తప్పిస్తే సేమ్ మార్క్స్ ఫిఫ్టీ టూ, ఇట్లా సేమ్ మార్క్స్ వచ్చిన వారి లిస్టును ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మరొక న్యూస్ చూస్తే టీజీపీఎస్సీలో మిగిలింది ముగ్గురే, ఇప్పటికే ఒక సభ్యురాలి పదవి విరమణ, ఈ నెలలో మరో సభ్యుడి రిటైర్మెంట్, కమిషన్లో ఏడు పోస్టులు ఖాళీ. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసే టీజీపీఎస్సీ దాదాపు ఖాళీ అయింది. ప్రస్తుతానికి కమిషన్ చైర్మన్ సహా ముగ్గురు సభ్యులే మిగిలారు. ఇప్పటికే ఒక సభ్యురాలు పదవి విరమణ పొందగా ఈ నెలలో మరో సభ్యుడు రిటైర్మెంట్ కానున్నారు. దీంతో కమిషన్లో సభ్యుల పోస్టులు ఏడు ఖాళీగా ఉన్నాయి. చట్టం ప్రకారం కమిషన్ చైర్మన్తో పాటు పది మంది సభ్యులను నియమించుకోవచ్చు. కానీ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పాత కాంగ్రెస్ సర్కారు పాత కమిషన్ సభ్యుల చేత రాజీనామా చేయించింది. ఆ తర్వాత చైర్మన్తో సహా ఐదుగురు సభ్యులను మాత్రమే నియమించింది. సభ్యులుగా నియమితులైన వారు గరిష్టంగా ఆరేండ్లు లేదా అరవై రెండేళ్ల వయసు వరకు పదవిలో ఉండవచ్చు. మొత్తానికి మరి ఇప్పుడు చైర్మన్ మరియు ముగ్గురు సభ్యులు మాత్రమే మిగిలారని టీజీపీఎస్సీలో మరి ఏడు ఏడు సభ్యుల పదవులు ఖాళీగా ఉన్నట్టు అక్కడ న్యూస్ రావడం జరిగింది. ఇక వర్సిటీలో సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చజెండా, మూడు దశల్లో నియామక ప్రక్రియ, కొత్త మార్గదర్శకాలకు జారీ, పన్నెండు విశ్వవిద్యాలయాలకు ఊరట, నిరుద్యోగులకు శుభవార్త. అయితే ఖాళీలో సగమే భర్తీ చేస్తారని వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో ఆచార్య సహా సహాయ ఆచార్యుల ఖాళీల భర్తీకి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్కు కొత్త మార్గదర్శకాలు జో రూపొందిస్తూ జీవో ట్వంటీ వన్ను జారీ చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో నియమించిన ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సులను ఆమోదిస్తూ మార్గదర్శకాలను, గైడ్లైన్స్ను నిర్దేశించింది. గతంలో ఉన్నటువంటి నిబంధనల స్థానంలో కొత్తగా మూడు దశల్లో నియామక ప్రక్రియను పూర్తి చేస్తారంటే, గతంలో మరి ఎంట్రన్స్ టెస్ట్ లాంటిది, ఇప్పుడు ఒక స్క్రీనింగ్ టెస్ట్ లాంటిది ఉండగా ఆ స్క్రీనింగ్ టెస్ట్ను రద్దు చేసి మూడు దశల్లో, అంటే వాళ్ళ అకాడమిక్ ఇయర్లో వచ్చినటువంటి మార్క్స్, అదేవిధంగా మరి వారి యొక్క అనుభవము, వారి యొక్క పిహెచ్డి వాళ్ళు చేసిన రీసెర్చ్కి సంబంధించి కొన్ని మార్కులు, అదేవిధంగా ఇంటర్వ్యూకు ఇరవై మార్కులు అంటూ ఈ మూడు దశల్లో ఎంపిక ప్రక్రియ ఉంటుందని కొత్త జీవో తీసుకొచ్చి కొత్త గైడ్ లైన్స్ను రూపొందించడం జరిగింది. వర్సిటీలు ఈ మార్గదర్శకాలను పాలక మండళ్ల సమావేశంలో ఆమోదించాల్సి ఉంది. నియామకాల సమయంలో తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్ రోస్టర్ విధానాలను ఖచ్చితంగా పాటించాలి. ప్రతి దశ తర్వాత అభ్యర్థుల జాబితా మార్కుల అధికారిక వెబ్సైట్లో పొందుపరుస్తారు. వన్ is to ten నిష్పత్తిలో ఒక్కో పోస్టుకు పది మంది చొప్పున రెండో దశకు, సెకండ్ ఫేజ్కు వన్ is to ten ఎంపిక కావడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ వన్ is to five నిష్పత్తిలో ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. ఇక వన్ is to five ఇంటర్వ్యూకి ఎంపిక చేసారంటేనే అర్థం చేసుకోండి ఇక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది. వన్ is to two కాదట, వన్ is to five అట. రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలో మహిళా వర్సిటీ సహా పన్నెండు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇప్పటికీ ఆచార్యులు, సహా ఆచార్యులు, సహాయ ఆచార్యులు మొత్తం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు మంజూరు మంజూరు పోస్టులు ఉన్నాయి. వాటిలో సహాయ ఆచార్యుల పోస్టులు ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్, ప్రస్తుతం ఉన్నది ఫోర్ సిక్స్టీ త్రీ మెంబర్స్ పనిచేస్తుండగా మిగిలిన ఒక్క వెయ్యి అరవై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ ఖాళీగా ఉంటే అసలు అక్కడ ఏం విద్యా విధానం నడుస్తుంది, ఏం బోధన నడుస్తుంది? ఇప్పుడు ప్రభుత్వం సహాయ ఆచార్య పోస్టులను మాత్రమే భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపింది. వాటన్నిటినీ ఒకేసారి భర్తీ చేయరని, అందులో సగం పోస్టులే తొలుత భర్తీ చేస్తారని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదన్న ప్రశ్న ప్రశ్న వస్తుంది. వాటిలో కూడా ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేస్తే పోస్టులు కూడా ఉంటాయి. మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను మాత్రమే భర్తీ చేస్తుంది, అసోసియేట్ మరియు ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయడం లేదు. ఇక్కడ చూడండి, వర్సిటీల వారీగా ఇక్కడ చూడండి, ఓయూలో మంజూరైన పోస్టులు ఆరు వందల ఒకటి ఉంటే పనిచేస్తున్న వారు నూట ముప్పై ఒక మంది. ఆరు వందల పోస్టులకు నూట ముప్పై మంది పనిచేస్తారు. నాలుగు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ఇక మనకు స్టడీ బోధన ఏ విధంగా నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. కేయూలో రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు మంజూరు అవుతాయి, డెబ్బై ఏడు మంది పనిచేస్తున్న నూట ఎనభై ఒక్క మంది ఖాళీలు ఉన్నారు. తెలంగాణ మహాత్మా తెలంగాణ యూనివర్సిటీలో ఎనభై తొమ్మిది పోస్టులకు నలభై ఎనిమిది మంది, నలభై ఒక్క ఖాళీలు ఉన్నాయి. ఈ విధంగా మొత్తము ఒక వెయ్యి అరవై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మహిళా వర్సిటీ పోస్టులు ఓయూ కిందనే చూపించడం జరిగింది. ఇందులో ఇక్కడ చూడండి, వెయి వెయిటేజ్ చూడండి. అకాడ ఫస్ట్ అకాడమిక్ రికార్డు, పరిశోధన పరిశ ప్రదర్శన. ఇక్కడ చూడండి, దీనికి ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. వీసీ, ఉన్నత విద్యా మండలి సభ్యుడు, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా విభాగాధిపతి కన్వీనర్గా ఉండే స్క్రూటినీ కమిటీ ఆయా కొలమానాల ఆధారంగా మార్కులు ఇస్తుంది. ఇక్కడ చూడండి, డెబ్బై ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్లో వచ్చిన మార్కుల ఆధారంగా సెవెంటీ పర్సెంట్ పైన మార్కులు ఉంటే ఎయిట్ మార్క్స్, అదేవిధంగా పీజీలో ట్వె సెవెంటీ పర్సెంట్ పైన ఉంటే ట్వెల్వ్ మార్క్స్. ఈ విధంగా పర్సెంటేజ్ ఆధారంగా మార్కులు ఉంటాయి. తర్వాత అర్హత పరీక్షల మార్కులు జూనియర్ రీసెర్చ్ ఫెలోకు Ten marks, NET SLET NET SET SLET కలిగి ఉంటే ఐదు మార్కులు, పిహెచ్డి కలిగి ఉంటే పది మార్కులు, ఎంఫిల్ కలిగి ఉంటే ఐదు మార్కులు, పరిశోధన పత్రాలు సదస్సులు గరిష్టంగా వాటికి సంబంధించి ఐదు మార్కులు. ఇక సెకండ్ ఫేజ్లో ఈ ఫేజ్లో ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా వన్ is to టెన్కు సెకండ్ ఫేజ్కి ఎంపిక అవుతారు. ఈ సెకండ్ ఫేజ్లో థర్టీ మార్క్స్ ఉంటాయి. డీన్, ఉన్నత విద్యా మండలి నిపుణుడు, వీసీ నామినేట్ చేసిన నిపుణుడు ఆధ్వర్యంలో కమిటీ వీరిని వీటిని కేటాయిస్తుంది. వివరాలు, బోధనానుభవం సంవత్సరం ఒక టెన్ ఇయర్స్ వరకు అంటే ఆ టీచింగ్ ఎక్స్పీరియన్స్ చూడండి. టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఎన్ని ఏళ్ళు ఉంటే ప్రతి ఇయర్కి ఒక మార్కు, గరిష్టంగా టెన్ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా పుస్తక రచన, స్వీయ రచన అయితే ఐదు మార్కులు, సంయుక్త రచనకు మూడు మార్కులు, ఏదైనా పుస్తకానికి పబ్లికేషన్ ఎడిటర్గా ఉంటే రెండు మార్కులు. Fellowships, post doctoral fellowship, research associate గరిష్టంగా ఐదు మార్కులు, డెమో లెక్చర్కు లెక్చర్ను డెమో ఇచ్చినందుకు దానికి గరిష్టంగా పది మార్కులు. ఇంటర్వ్యూ ఇరవై మార్కులు ఉంటాయి. వీసీ అధ్యక్షతన ఎంపిక కమిటీ నిర్వహిస్తుంది. అభ్యర్థి పరిజ్ఞానము, సబ్జెక్ట్ ప్రజెంటేషన్, రీసెర్చ్ అప్టిట్యూడ్, వ్యక్తిత్వ అంచనా ఆధారంగా మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో ట్వంటీ మార్క్స్ ఉంటాయి. ఇక ట్వంటీ మార్క్స్లో అవి అత్యంత కీలకమైనవి. ఇక నెక్స్ట్ యూనివర్సిటీల్లో సార్లేరి, పదకొండు వర్సిటీల్లో డెబ్బై నాలుగు శాతం అధ్యాపక పోస్టులు ఖాళీ. రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు పోస్టులు తొమ్మిది వందలు మాత్రం తొమ్మిది వందలు మాత్రమే రెగ్యులర్ సిబ్బంది. ఫ్యాకల్టీ నిధుల కొరతతో వర్సిటీలు సతమతం. వందేళ్ల చరిత్ర గల ఉస్మానియాలోనూ అరవై ఏడు శాతం ఖాళీలు. పదేళ్లుగా పట్టించుకోని బీఆర్ఎస్ సర్కార్ తక్షణమే ప్రొఫెసర్లను నియమించి వసతులు కల్పించాలి. విశ్వవిద్యాలయాల్లో సమస్యలపైన వైస్ ఛాన్సలర్ల యొక్క నివేదిక. మరి మొత్తానికి అరవై ఏడు శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయని అక్కడ ఇవ్వడం జరిగింది. మౌలిక వసతుల కల్పనతో ఆకర్షిత భారత్. పాంబన్ వర్టికల్ రైల్వే వంతెనను జాతికి అంకితం చేసినటువంటి ప్రధాని మోదీ. రామేశ్వరం ద్వీపానికి వెళ్లేందుకు నూతనంగా నిర్మించినటువంటి పాంబన్ వర్టికల్ రైల్వే వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం ప్రారంభించి జాతికి అంకితం చేశారు. వంతెనతో పాటు పట్టాలకు ఏడు వందల కోట్లు వెచ్చించినట్టు. ఈ వంతెనపై ప్రయాణించే తొలి రైలు రామేశ్వరం తాంబరం ఎక్స్ప్రెస్ను జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. మరి మొత్తానికి రామేశ్వరం వద్ద ఇంతకుముందు ఉన్నటువంటి బ్రిడ్జి స్థానంలో నూతన బ్రిడ్జిను మరి పాంబన్ రైల్వే బ్రిడ్జిను ప్రారంభించినట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక మే రెండు నుంచి ఆర్ఆర్బి రైల్వే లోకో పైలట్ పరీక్ష. ఆర్ఆర్బి ఇటీవల వాయిదా వేసినటువంటి లోకో పైలట్ సిబిటి టూ పరీక్ష తేదీని విడుదల చేసింది. ఈ మేరకు ఆదివారం ప్రకటన విడుదల చేసింది. మొదట ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము మార్చి పంతొమ్మిదవ తేదీలో రెండు షిఫ్టులలో పరీక్ష జరగాల్సి ఉండగా కొన్ని పరీక్ష సెంటర్లలో టెక్నికల్ ఇష్యూస్ తలెత్తినట్టు గుర్తించిన ఆర్ఆర్బి పరీక్షను వాయిదా వేసింది. పరీక్ష తేదీలను రీషెడ్యూల్ చేసి త్వరలో ప్రకటిస్తామని చెప్పింది. తాజాగా లోకో పైలట్ సిబిటి టూ పరీక్షలకు సంబంధించిన తేదీలను ఆర్ఆర్బి రీషెడ్యూల్ చేసింది. తాజా షెడ్యూల్ ప్రకారం మే రెండు ఆరవ తేదీల్లో లోకో పైలట్ సిబిటి పరీక్ష నిర్వహించనున్నట్టు ప్రకటనలో తెలిపిందంటూ మరి మే రెండు ఆరవ తేదీలో R R B loco pilot computer based test ఉండడం జరుగుతుంది. అభ్యర్థులు అప్లై చేసిన వాళ్ళు గమనించండి. రాజీవ్ యువ వికాసానికి తొమ్మిది లక్షల అప్లికేషన్లు, మరో వారంలో ముగియనున్న గడువు, ఇరవై లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారుల అంచనా. ఆఫ్లైన్లో సైతం తీసుకుంటున్న ఆఫీసర్లు. రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రాజీవ్ యువ వికాసం స్కీమ్కు అనూహ్య స్పందన వస్తుంది. వాస్తవానికి ఈ నెల నాలుగుతో గడువు ముగియగా ఈ నెల పద్నాలుగు వరకు అప్లై చేసుకునేందుకు గడువు పొడిగించారు. ఆదివారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలకు కలిపి మొత్తం తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చాయి. ఈ నెల పద్నాలుగు వరకు మొత్తం ఇరవై లక్షల అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లకు లబ్ధిదారులు పోటెత్తుతున్నారని ఇక్కడ మరి రాజీవ్ వికాసానికి ఇప్పటి వరకు తొమ్మిది లక్షల అప్లై అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి ఫోర్టీన్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోండి. మరి ఆ లాస్ట్ డేట్ అయ్యే వరకు ఇరవై లక్షల అప్లికేషన్లు వస్తాయని ప్రభుత్వం భావిస్తుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగూడెంలో earth science earth sciences varsity mining కాలేజీని అప్గ్రేడ్ చేస్తూ సర్కారు ఉత్తర్వులు. Two thousand twenty five twenty six academic year నుంచే క్లాసులు. కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పటిదాకా కొత్తగూడెం స్కూల్ ఆఫ్ మైన్స్గా ఉన్న దాన్ని వర్సిటీగా అప్గ్రేడ్ చేసింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఉత్తర్వులు జారీ చేశారు. కొత్తగూడెంలో కాకతీయ వర్సిటీ పరిధిలో స్కూల్ ఆఫ్ మైన్స్ పేరుతో కాలేజీ కొనసాగుతుంది. అయితే సహజ వనరులు పుష్కలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వర్సిటీ పెట్టాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ఇటీవలే అసెంబ్లీలో అక్కడ వర్సిటీ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్ర ప్రకటించిన నేపథ్యంలో దీనికి అనుగుణంగా తాజాగా అక్కడ అక్కడి కాలేజీని అప్గ్రేడ్ చేస్తూ earth earth sciences university of Telangana పేరుతో వర్సిటీని ఏర్పరుస్తూ సర్కారు జీవో రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేశంలోనే మొదటి ఎర్త్ సైన్సెస్ వర్సిటీగా వార్త ఇవ్వడం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్కు మంగళం. Academic record, teaching skills, interview ఆధారంగా నియామకం. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి దొడ్డిదారిలో జీవో. ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ల భర్తీ ఊసే లేదు, మండిపడుతున్న విద్యార్థి సంఘాలు. యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్ విధానం రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతిభకు పాతర వేసి అనుభవం, ఇంటర్వ్యూ మార్కుల ఆధారంగా పోస్టులను భర్తీ చేయనున్నట్టు ప్రకటించింది. ఈ నెల నాలుగున జీవో వన్ ట్వంటీ వన్ తీసుకొచ్చి మరి అకాడమిక్ రికార్డు, రీసెర్చ్ వెయిటేజ్కి ఫిఫ్టీ, డొమైన్ పరిజ్ఞానంతో పాటు టీచింగ్ స్కిల్స్కు థర్టీ పర్సెంట్ థర్టీ మార్క్స్, ఇంటర్వ్యూకు ట్వంటీ మార్క్స్ కేటాయించడం జరిగింది. ఈ విధంగా మొత్తం వంద మార్కులలో మెరిట్ మార్కుల ఆధారంగా ఈ పోస్టులు భర్తీ చేయనున్నట్టు ఇక్కడ పేర్కొన్నారు. ఇంటర్వ్యూకు వన్ ఇస్ట్ ఫైవ్ నిష్పత్తి ప్రకారం పిలవడం జరుగుతుందని ఇవ్వడం జరిగింది. ఇక కొన్ని జాబ్ నోటిఫికేషన్ సంబంధించి నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వివిధ విభాగాల్లో ఖాళీలకు సంబంధించి అప్లికేషన్ కోరుతుంది. పదకొండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా హిందుస్థాన్ ఏరోనాటికల్స్ అప్ల ఏరోనాటికల్స్ లిమిటెడ్ అప్లికేషన్ కోరుతుంది. తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఐడిబిఐలో స్పెషల్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులు నూట పంతొమ్మిది ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ deputy general manager grade D పోస్టులో కనిష్ట వయస్సు ముప్పై ఐదు, గరిష్టంగా నలభై ఐదు ఏళ్ళు ఉండాలి. ఇంకా ఇక నెక్స్ట్ చూస్తే మనకు సమాచార ప్రధాన కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, ఆర్టీఐ ప్రధాన కమిషనర్ పదవికి సీనియర్ ఐఎఫ్ఎస్ అధికారి, ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్య కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి పేరు ఖాయమైనట్టుగా తెలుస్తుంది. ఆర్టీఐ ప్రధాన కమిషనర్గా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నటువంటి శాంతికుమారి పేరు చర్చల్లోకి వచ్చినప్పటికీ ఆమె ఆసక్తి చూపలేదని సమాచారం. ఈ నెలాఖరులోగా రిటైర్ అవుతున్న శాంతికుమారి రిటైర్ అయ్యాక సీఎం కార్యాలయంలో ప్రభుత్వ అడ్వైజర్ పోస్టును కోరుతున్నట్టు సమాచారం. ప్రభుత్వ అడ్వైజర్ రిటైర్ అయినా కూడా మనము పోస్టులలో కొనసాగాలి. నిరుద్యోగులకు మాత్రం నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టాలి. ఒడిశాకు చెందిన శాండ్ ఆర్టిస్ట్ సుదర్శన్ పట్నాయక్ మరో అంతర్జాతీయ అవార్డు అందుకున్నారు. International sand art Festival two thousand twenty ఫైవ్లో ప్రతిష్టాత్మక Fred Darrington British sand master అవార్డును ఆయన సొంతం చేసుకున్నారు. మరి బ్రిటన్కి చెందినటువంటి ఒక అవార్డును, ప్రతిష్టాత్మక అవార్డును మరి సుదర్శన్ పట్నాయక్ లభించిందని ఇవ్వడం జరిగింది. ప్రపంచ శాంతి సందేశంతో పది అడుగుల గణపతి శిల్పాన్ని ఇసుకతో రూపొందించినందుకు గాను ఆయన ఈ అవార్డు అందుకున్నారు. ఇంగ్లాండ్లోని వేమౌత్ సిటీలో జరిగినటువంటి Sand World two thousand twenty five International Sand Art ఫెస్టివల్లో ఈ అవార్డు ఆయనకు అందజేశారు. ఇక ప్రపంచీకరణ ముగిసినట్టే అని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ వ్యాఖ్యానించారు. ఏది ట్రంప్ టారిఫ్ల మోతతో ఇక ప్రపంచ గ్లోబలైజేషన్కు ముగింపు పడ్డట్టే అని బ్రిటన్ ప్రధాని వ్యాఖ్యానిస్తున్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక జిఎస్డిపి వృద్ధి రేటులో తెలంగాణకు పదమూడవ స్థానం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు స్థిర ధరల వద్ద ఆరు పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా నమోదైంది. ఇది జిఎస్డిపి వృద్ధి రేటులో పదమూడవ స్థానం స్థిర ధరల వద్ద. ఇక ఏపీకి రెండవ స్థానం లభించింది. ఆహార కల్తీలో దక్షిణ భారతదేశంలో తెలంగాణకు రెండవ స్థానం. ఆహార కల్తీ విషయంలో దక్షిణ భారతదేశంలో తెలంగాణ రెండవ స్థానంలో ఉంది. యాభై ఎనిమిది శాతంతో దేశంలోనే యూపీ టాప్ ఆహార కల్తీ విషయంలో. జిఎస్డిపి వృద్ధి రేటు పరంగా తెలంగాణ పదమూడవ స్థానంలో నిలిచింది. అదేవిధంగా తలసరి ఆదాయం పెరుగుదలలో పదకొండవ స్థానంలో ఉంది. ఈ మేరకు two thousand twenty four twenty five financial ఇయర్కి సంబంధించిన జిఎస్డిపి తలసరి ఆదాయ వృద్ధి రేట్ల వివరాలను కేంద్ర గణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ఇక ఏప్రిల్ ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదున ఇంటర్ ఫలితాలు, పదవ తేదీతో సమాధాన పత్రాల మూల్యాంకనం పూర్తి, రెండు వారాల పాటు మార్కుల ఎంట్రీ, మార్కుల జాబితాల ముద్రణ, వెబ్సైట్ కంటే ముందే ఫలితాల వెల్లడికి ఇంటర్ బోర్డు చర్యలు. మొత్తానికి పదవ తారీఖు నాటికి ఇక మరి ఎవాల్యుయేషన్ ప్రక్రియ ఇంటర్మీడియట్కి సంబంధించి పూర్తవుతుంది. ఇక తర్వాత రెండు వారాల పాటు మార్కులు ఎంట్రీ చేయనున్నారు. మరి మార్కుల జాబితాను ముద్రిస్తారు. తర్వాత వెబ్సైట్ రిజల్ట్స్ కంటే ముందే వెబ్సైట్ కన్నా ముందే ఈ ఇంటర్కు సంబంధించిన ఫలితాలు విడుదల చేస్తారని. గ్రూప్ వన్కి సంబంధించి దాదాపు నెల రెండు నెలలు మరి మార్కులు ఎంట్రీ చేసిరట. ఎంట్రీలు ఎంత ఎంత గోల్మాల్ జరిగిందో, అసలు ఆ మార్కులు ఏందో అసలు ఏది అర్థమవుతలేదు ఎవ్వరికి. ఏమో అసలు ఎక్కడ కూడా ఎట్లా ఎవరికి ఎట్లా మార్కులు వచ్చినాయో ఏం అర్థం కాకుండా పరిస్థితి ఉన్నది. నేడు హార్బర్ ఫేజ్ విన్యాసాల ముగింపు. భారత్ అమెరికా త్రివిధ దళాల పరస్పర సహకారం మరింత బలోపేతానికి నిర్వహిస్తున్నటువంటి Tiger Triumph two thousand twenty five విన్యాసాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఏప్రిల్ ఒకటిన విశాఖలో ప్రారంభమైనటువంటి హార్బర్ ఫేజ్ విన్యాసాలు సోమవారంతో ముగియనున్నాయి. ఇక్కడ ఏంది, భారత్ అమెరికాల మధ్య టైగర్ ట్రయాంఫ్ విన్యాసాలు, నౌక త్రివిధ దళాలకు సంబంధించి సహకారం కోసము టైగర్ ట్రయాంఫ్ ఏ ఏ దేశాల మధ్య అని అడిగితే భారత్ అమెరికా.
ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డికి ఆచార్య చెన్నకేశవ సాహితీ పురస్కారం నేడు రవీంద్ర భారతి సభా మందిరంలో ప్రదానం. తెలుగు విశ్వవిద్యాలయ విశ్రాంత ఆచార్యులు డాక్టర్ చెన్నకేశవరెడ్డి ప్రతి సంవత్సరం తన జన్మదినం సందర్భంగా అందజేసే పురస్కారాన్ని ఈ ఏడాది ప్రముఖ కవి, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షుడు నందిని సిద్ధారెడ్డికి ప్రదానం చేస్తున్నట్టు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రవీంద్ర భారతి సమావేశ మందిరంలో ఈరోజు నేడు సాయంత్రం ఆరు గంటలకు ఈ అవార్డు అందజేయనున్నారు. ఇక తగ్గుతున్న జనాభా వృద్ధి రేటు రెండు వేల ముప్పై ఆరు నాటికల్లా జీరో పాయింట్ ఐదు ఎనిమిది శాతంకి పడిపోనున్న జనా జనసంఖ్య వార్షిక పెరుగుదల కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. దేశంలో జనాభా వృద్ధి రేటు క్రమంగా తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది. కేంద్ర గణాంకాల శాఖ తాజాగా విడుదల చేసిన Women and Men in India ఆ నివేదిక పేరు కూడా important, Women and Men in India నివేదిక ప్రకారం ఈ విషయాలు వెల్లడిస్తున్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో థర్టీ ముప్పై ఆరు కోట్ల జనాభా ఉంటే వార్షిక వృద్ధి రేటు ఒకటి పాయింట్ రెండు ఐదు ఉంది. అదేవిధంగా నైంటీ వన్కి వచ్చేసరికి ఎనభై నాలుగు కోట్ల జనాభా ఉండగా వార్షిక వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటి నాలుగు. మరి రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ముప్పై ఆరు కోట్లు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది. మరి రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు కోట్ల జనాభా ఉంటుంది. మరి వార్షిక వృద్ధి రేటు జీరో పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా ఉండనుందని ఇక్కడ మనకు వార్తను ఇవ్వడం జరిగింది. ఇక కీలక శాఖల్లో ఖాళీలు, విశ్రాంత ఉద్యోగులను తొలగించిన ప్రభుత్వం ఆ స్థానంలో ఎవరిని నియమించని సర్కారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు విశ్రాంత అధికారులను తొలగించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు ఆ స్థానంలో కొత్త వారిని నియమించకపోవడం, అదనపు బాధ్యతలు అప్పగించకపోవడంతో ప్రతిష్టంభన నెలకొంది. పదవీ విరమణ అనంతరం దీర్ఘకాలికంగా కొనసాగుతున్నటువంటి అధికారులను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం గత నెల ఇరవై ఎనిమిదిన ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖల పరిధిలోని మిషన్ భగీరథ ఈఎన్సీ కృపాకర్ రెడ్డి, రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి అశోక్ కుమార్, స్త్రీనిధి సమాఖ్య ఎండి విద్యాసాగర్ రెడ్డిలను తొలగించారు. దీనికి తోడు మార్చి ముప్పై ఒకటిన పంచాయతీరాజ్ ఈఎన్సీ కనకరత్నం పదవి విరమణ పొందుతున్నారు. మరి ఆయా అధికారుల స్థానంలో కొత్తగా ఎవరిని వెంటనే నియమించాల్సి ఉన్నప్పటికీ ఆ దిశగా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టలేదు. కీలక అధికారులు రిలీవ్ అయిన పక్షంలో ఆ స్థానంలో ఇతర అధికారులకు అదనపు పూర్తి బాధ్యతలు అప్పగించడం ఆనవాయితీ. ఇక్కడ అది జరగలేదు. దీంతో ఆయా విభాగాల పరిధిలో పాలనాపరమైన సమస్యలు ఏర్పడ్డాయి. ప్రధానంగా మిషన్ భగీరథకు రోజువారీ పర్యవేక్షణ అవసరం కాగా స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహాలకు కార్యదర్శి అవసరం. మరి మా కీలకమైన పదవుల్లో ఎవరిని నియమించలేదు, మరి ఎవరిని నియమిస్తుందో అని ఎదురు చూస్తున్నారట.
వారి కోసమే ఆపారా? విశ్రాంతి అధికారులను తొలగించిన తర్వాత కొత్త వారిని నియమించకపోవడం, ఎవరికి పూర్తి బాధ్యతలు అప్పగించకపోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విశ్రాంత అధికారులను కొనసాగించేందుకే ఉన్నతాధికారులు జాప్యం చేస్తున్నారని విమర్శలు వినవస్తున్నాయి. అంటే ఆ విశ్రాంతి ఇప్పుడు ఇంటికి సాగనంపిన వాళ్ళకే మళ్ళీ ఆ పోస్టులను కట్టబెట్టడానికే ఆలస్యం చేస్తున్నారు. మిషన్ భగీరథ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ విభాగం, స్త్రీ స్త్రీనిధి సమాఖ్యలో సమర్థులైన అధికారులు ఉన్నారు. అనుభవం, సీనియారిటీ ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు అవకాశం కల్పించకుండా పదవి విరమణ పొందిన వారి వైపు మొగ్గు చూపుతున్నారని ఆలోచిస్తున్నారు. ఇక పోర్చుగల్, స్లోవేకియా పర్యటనకు రాష్ట్రపతి ముర్ము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్, స్లోవేకియా దేశాల పర్యటనకు బయలుదేరారు. ఈ విషయాన్ని విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఆదివారం ఎక్స్ వేదికగా వెల్లడించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్, స్లోవేకియా రిపబ్లిక్ దేశాల అధికారిక పర్యటనకు బయలుదేరారు. ఇరవై ఐదు సంవత్సరాల అనంతరం భారత రాష్ట్రపతి ఈ దేశాల్లో పర్యటించడం ఇదే మొదటిసారి. రాష్ట్రానికి మరో కొత్త విశ్వవిద్యాలయం. కొత్తగూడెలో కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీ, మైనింగ్ కళాశాలను ఉన్నతీకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు తొలి వర్సిటీ. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కంప్లీట్ చేశాము. మరి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.